Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే ఇంకొద్ది రోజుల్లో శ్రావణ మాసం అయిపోతుంది కదా. అయితే శ్రావణ మాసం అంటేనే శివకేశవులు ఇద్దరికీ కూడా ప్రత్యేకమైన మాసంగా చెప్పుకుంటూ ఉంటాం. ఈ మాసంలో శివుడికైనా విష్ణువుకైనా ఎలాంటి పూజలు చేసినా వ్రతాలు చేసినా ప్రత్యేకమైన ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి శివకేశవులు ఇద్దరినీ కూడా గొప్పగా ఆరాధిస్తూ ఉంటాం శ్రావణ మాసంలో. అయితే శివుడు విష్ణువు ఇద్దరు కూడా ఒకే దేవాలయంలో ఉండి ఏకకాలంలో వారిరువురికి కూడా పూజలు చేసే ఒక ప్రత్యేకమైన అద్భుతమైన దేవాలయం ఉంది. ఈరోజు ఆ దేవాలయం గురించి, ఆ దేవాలయ ప్రత్యేకత, స్థల పురాణం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ దేవాలయం ఎక్కడుందంటే bhuvaneswarలో కొలువై ఉన్న లింగరాజస్వామి దేవాలయం. పేరులోనే ఆధ్యాత్మికత, భక్తి భావన తొణికిసలాడే నగరం ఈ bhuvaneswar. ఈ bhuvaneswar అనే పేరు ఈ నగరానికి ఎలా వచ్చిందంటే భువి నుంచి వచ్చిన ఈశ్వరుడు అంటే భువనేశ్వరుడు, ఆయన పేరునే ఈ నగరానికి పెట్టడం జరిగింది. ఈ bhuvaneswarలో స్వయంభుగా వెలిసిన దైవం పరమేశ్వరుడు. పరమేశ్వరుడిని అక్కడుండే ప్రజలందరూ ఎలా పూజిస్తారంటే భువనేశ్వర తొలగింపుము భయము, ప్రభు బాపు దైన్యము, నీ ఉజ్వల దీపకాంతితో దారి చూపుమా అని కోట్లాది మంది భక్తులు ఇక్కడ లింగరాజస్వామిని ఆరాధిస్తారు. లింగరాజు అంటేనే లింగాలన్నింటికీ రాజు అని అర్థం. ఈ bhuvaneswarలోని ఈ ఆలయం సుప్రసిద్ధ అతి ప్రాచీన దేవాలయంగా చెప్పుకుంటారు. మరొక విషయం ఏంటంటే ఈ స్వామి దేవాలయంలోని శివలింగానికి త్రిభువనేశ్వర శివలింగంగా కూడా ప్రత్యేక పేరుంది. ఇంకా ఈ లింగరాజస్వామి దేవాలయం ఒక మామిడి చెట్టు కింద వెలిసింది. అందువలన ఈ క్షేత్రానికి ఏకామ్ర క్షేత్రంగా కూడా పేరొచ్చింది. అంతేకాకుండా బ్రహ్మపురాణంలో కూడా ఈ ఏకామ్ర క్షేత్రం గురించి కోటి శివలింగాలు ఉన్న ఎంతో గొప్ప పరమ పవిత్ర క్షేత్రంగా కూడా చెప్పబడింది. అలా దేవాలయంలో అడుగు పెట్టగానే ప్రప్రథమంగా ప్రవేశద్వారం దగ్గర తూర్పు వైపు నుండి రెండు వైపుల సింహాలతో సింహద్వారంలాగా ఎంతో గొప్పగా ఆధ్యాత్మికంగా సాదరంగా స్వాగతం చెప్తున్నట్లుగా ఉంటుంది. అలా ప్రవేశద్వారం గుండా లోపలికి వెళ్తే మొట్టమొదట ఒక ధ్వజస్తంభం లాగా ఒక రాతి స్తంభం ఉంటుంది. ఆ రాతి స్తంభం పైన నందీశ్వరుడి విగ్రహం ఉంటుంది. ఎంతో సుందరంగా కనిపిస్తుంది. అలా ముందుకు వెళ్తూ అక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఫస్ట్ ఆ రాతి స్తంభానికి దీపం వెలిగించి పువ్వులతో పూజ చేస్తారు. అలా భక్తులు దేవాలయం లోపలికి వెళ్తూ శివాయ నమః, నమః పార్వతీపతయే నమః అని మనస్సులో అనుకుంటూ లోపలికి వెళ్తారు. తర్వాత లింగరాజస్వామి గర్భగుడిలో ఎనిమిది అడుగుల ఎత్తులో శివలింగం ఉంటుంది. అంతేకాకుండా ఈ లింగరాజస్వామి దేవాలయంలో ప్రత్యేకత ఏంటంటే, నేను వీడియోలో ఫస్ట్ చెప్పాను కదా, శివకేశవులు ఇద్దరూ కూడా కొలువై ఉండే క్షేత్రం అని. అలాగే అక్కడ ఉండే లింగంలో సగం శివలింగ రూపం ఉంటుంది, మరొక సగం విష్ణు రూపంలో దర్శనమిస్తుంది. అందుకే ఈ క్షేత్రానికి హరిహర క్షేత్రం అని కూడా పేరు వచ్చింది. అంతేకాకుండా సాలగ్రామ రూపంలో ఉండే హరిహరులకు జరిగే విశిష్ట పూజలన్నీ కూడా ఈ లింగరాజస్వామి దేవాలయంలో ఉండే స్వామికి ప్రత్యేకంగా నిర్వహిస్తారు.
అయితే అన్ని దేవాలయాల్లో కంటే భిన్నంగా ఇక్కడ కొన్ని విశేషాలు జరుగుతాయి. వాటి గురించి తెలుసుకుందాం. శివలింగంలో శివరూపము, విష్ణు రూపము ఇద్దరూ ఉన్నారు కాబట్టి విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసి ఇంకా మల్లెలతో పూజలు చేస్తారు. అదే సమయంలో పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన బిల్వపత్రం ఇంకా విభూతితో పూజ చేస్తారు. శివకేశవులు ఇద్దరికీ కూడా ఏకకాలంలో పూజ చేసే ఏకైక క్షేత్రము ఈ లింగరాజస్వామి దేవాలయం. ఇంకా ఇక్కడ స్వామివారికి రోజుకి ఎనిమిది సార్లు నైవేద్య నివేదనం జరుగుతుంది. ఈ నైవేద్యం తయారు చేయటం కోసం ప్రతిరోజు కొత్త కుండల్నే ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఇక్కడ జరిగే అద్భుతమైన ప్రక్రియ ఒకటి ఉంటుంది. అదేంటంటే స్వామివారికి తయారు చేసిన నైవేద్యం మీద పొరపాటున కూడా సూర్యకిరణాలు పడకూడదంట. అలా సూర్యరశ్మి తాకకుండా ఉండేందుకు ఒక ప్రత్యేకమైన మార్గంలో నైవేద్యాన్ని గర్భగుడికి తీసుకెళ్తారు. అయితే పరమశివుడి దేవాలయం అంటే ఖచ్చితంగా నందీశ్వరుడు ఉంటాడు కదా, కానీ ఈ దేవాలయంలో ఒక పురాతన రాతి నందీశ్వరుడు ఉంటాడు. ఇంకా ఆయనకు ఒక ప్రత్యేక మందిరం కూడా ఉంటుంది. శివరాత్రికి ఈ దేవాలయంలో విశ్వశాంతి యజ్ఞం ప్రత్యేకంగా నిర్వహిస్తారు. మరొక విషయం ఏంటంటే కార్తీక మాసంలో లింగరాజస్వామి దేవాలయంలో వెలిగించే దీపాల యొక్క కాంతికి కైలాసమే దిగిరాదా అనేంత కాంతివంతంగా మెరిసిపోతూ ఉంటాయి. అంత గొప్పగా దీపాలను ఈ దేవాలయంలో వెలిగిస్తారు. మరొక ప్రత్యేకత కూడా ఇక్కడ ఉంది. స్వామివారి శిఖరం పై భాగాన త్రిశూలం ఇంకా పరశురాముని ధనస్సు రెండూ కూడా వచ్చిన భక్తులకు దర్శనమిస్తూ ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, ఈ దేవాలయం గురించి నేను ఇప్పటి వరకు మీకు చెప్పిన విశేషాలు కొన్ని మాత్రమే. ఇలాంటి విశేషాలు, అద్భుతాలు, మనసు పులకించే ఎన్నో అపురూప సంఘటనలన్నీ కూడా నేను మీకు తర్వాత వీడియోలో వివరిస్తాను. తర్వాత వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. పార్వతీదేవి గురించి అయితే నెక్స్ట్ వీడియోలో ఎంతో అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరెవ్వరు కూడా ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను చేసిన ఈ దేవాలయ విశిష్టత గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా నా వీడియోని లైక్ చేసి ఇలాంటి మంచి వీడియోస్ చేయటం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.